ఆక్రమణల తొలగింపు చర్యల్లో భాగంగా పద్మనాభం మండల రెవెన్యూ అధికారులు తునివలస జగనన్న కాలనీల వద్ద ఏర్పాటు చేసుకున్న చిరు వ్యాపారుల బడ్డీలను తొలగించారు. దీంతో బాధితులు లబోదిబోమంటూ మీడియా ముందుకొచ్చారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అదే గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు ఫిర్యాదుతోనే ఈ చర్యలకు పాల్పడ్డారని బలమైన విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆక్రమణలు తొలగిస్తున్న అధికారులను బాధితులు నిలదీశారు. పేదలమైన తమపై ప్రతాపం చూపరాదని వేడుకున్నారు. 3 సంవత్సరాల క్రితమే రోడ్డు ప్రక్కన తుప్పలను తొలగించి బడ్డీలను ఏర్పాటు చేసుకున్న తాము వేరే దిక్కులేక ఇక్కడే నివాసం ఉంటున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
పెద్దల్లారా, చిన్నల్లారా, ఇలాగ తునివలస గ్రామం మాది, పద్మనాభం మండలం, విశాఖపట్నం జిల్లాలోని మేము పొట్టుకొట్టు గడవక దేశ దేశాలన్నీ తిరిగి నా ఆరోగ్యం స్థిరం లేక నా పిల్లలు ఎక్కడ అన్యాయం అయిపోతారో, నాకు ఏ ఊర్లో ఉంటే బాగోపోతే ఎలా ఏమవుతారని నా కన్నూరు ఊరు, నా సొంత ఊరు తునివలస, అమ్మగారు ఊరు, నా భర్తని నా పిల్లల్ని తీసుకొని వచ్చేసానండి. నా భర్త విజయవాడలో టిఫిన్ కొట్లు లాంటి పని చేస్తే అతను ఒక్కడ మేము ఒక చోట ఉండలేక ఇక్కడ తునివలసలో ఆర్ఎంబి రోడ్లను మేము టిఫిన్ కొట్టెట్టుకొని ఫైనాన్సులు తీసుకొని సామాన్లు కొనుక్కొని డొంక డోలు తుప్ప అట్రా తీసుకొని మట్టి అది వేయించుకొని నా పిల్లల్ని నేను పెంచుకుంటానండి. నేను ఏ రోజు ఏ రాజకీయాల జోలికి పోమండి. మా తల్లులు పిల్లలు మేము నా పిల్లలు చదువుకున్న వాళ్ళు కూడా చదువులు మానిపించేసి వాళ్ళు కూడా టిఫిన్ కొట్టు మీద పెట్టి ఇంకా చాలపోతే నేను ఒక ఆవును కూడా కొనుక్కొని నా పిల్లలు పెంచుకుంటానండి. ఇప్పుడు ఈ రాజకీయాలు వచ్చి మా వాళ్ళ రాజకీయం ప్రభావం మా పిల్లల మీద మా వ్యాపారాల మీద చూపించి నన్ను అప్పులు చేసి కట్టుకున్న నా సాగు తీయించేస్తారు సార్.